ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ డేట్ అనేది ఫస్ట్ తీయించుకున్న స్కాన్లో ఒకలాగా, సెకండ్ ఇంకా థర్డ్ ట్రిమిస్టర్లో తీయించుకునే స్కాన్స్లో మరొకలాగా వస్తూ ఉంటుందన్నమాట. దీనిని ఈడీడీ ఇంకా డెలివరీ డేట్ అయితే అంటారు. ఇది ఎందుకు చేంజ్ అవుతుంది అని మీకు కూడా డౌట్ వచ్చే ఉంటుంది. నేను ఈ రోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓం ధర్మసిద్ధి జ్యోతిష్యాలయం. ఫోన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. డబ్బు, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, సంతానం, కుటుంబం, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారు ఫోన్లోనే జ్యోతిష్యం చెప్తారు. గురువు గారు శ్రీ శ్రీనివాసరావు గారు. నమ్మకంతో కాల్ చేయండి, పరిష్కారం పొందండి. Phone number 9515466718.
EDD date అంటే ఎస్టిమేటెడ్ డెలివరీ డేట్. ఇది స్కాన్లో మీ బిడ్డ యొక్క గ్రోత్ ఆధారంగా లెక్కిస్తారు. బీపీడీ, హెచ్సి, ఏసీ, ఎఫ్ఎల్ ఆధారంగా మనకి ఈ ఈడీడీ డేట్ ఇస్తారు. బీపీడీ అంటే బిడ్డ యొక్క తల సైజ్, హెచ్సి అంటే బిడ్డ యొక్క తల చుట్టుకొలత, ఎఫ్ఎల్ అంటే కాలు యొక్క పొడవు, ఏసీ అంటే పొట్ట చుట్టుకొలత అనమాట. ఫస్ట్ ట్రిమిస్టర్లో బేబీస్ అనేవి గ్రోత్ ఎక్కువగా ఉండదు కాబట్టి మనకి 12 వీక్స్ లోపు చేసే స్కానింగ్స్లో ఈడీడీ డేట్ అనేది మనకి ఒకేలాగా వస్తూ ఉంటుంది. కానీ సెకండ్ ఇంకా థర్డ్ ట్రిమిస్టర్లో బేబీ గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బేబీ బాడీ అనేది పెరుగుతూ సైజ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈడీడీ డేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మనకి placenta health, baby growth, diet ఇంకా జన్యు పరంగా కూడా ఆధారపడైతే ఉంటుంది. ఫైనల్గా మనం ఈడీడీ డేట్ అనేది ఏది చూస్ చేసుకోవాలి అని ఉంటే, మీరు ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్స్ 12 వీక్స్లో చేయించుకున్న స్కాన్స్లో మనకి ఏది ఈడీడీ డేట్ ఇస్తారో అదే మనకి కరెక్ట్ అనమాట. డాక్టర్స్ కూడా మనకి ఆ ఈడీడీ డేటే ఫాలో అవ్వమని చెప్తూ ఉంటారు. సో మీరు కూడా దానిని బేస్ చేసుకొని ఈడీడీ డేట్ అనేది చూసుకుంటూ అయితే ఉండొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో చేయండి. Thank you for watching.